Hi, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ సీనియర్ వైద్యులు అనమాట, dr cl venkat rao గారు మనతో ఉన్నారు. Hi sir.
నమస్తే.
నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
సార్, నాకు చాలా డౌట్స్ ఉన్నాయి, అడిగేస్తున్నాను మరి నేను. ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు థర్టీ ఇయర్స్ ఎబోవ్ నుంచి మోకాళ్ళ నొప్పి వస్తున్నాయి, గుజ్జు అరిగిపోయింది, టకటక కరకర అని చెప్పి సమ్ సౌండ్స్ వస్తున్నాయని అంటున్నారు. సో దీనికి మీరు ఎలాంటి చికిత్స చేస్తారు? ఇప్పుడు చాలా టైప్స్ వచ్చున్నాయి, లైక్ పిఆర్పై అని, లేజర్ ట్రీట్మెంట్స్ అని చేస్తున్నారు చాలామంది. సో ఇది ఎలా సార్, ఏంటన్నది దీని గురించి చెప్పండి.
గతంలో మోకాళ్ళ నొప్పులంటే వృద్ధులకు వచ్చాయి. ఇప్పుడు మధ్య వయసు వారికే మోకాళ్ళ నొప్పులు మొదలవుతున్నాయి. ఒక్క కాలు కాదు, రెండు కాళ్ళకు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఈ మోకాళ్ళ నొప్పులు మోకాలు లోపల ఉండే గుజ్జు తగ్గటం వల్ల రెండు ఎముకల మధ్య రాపిడి పెరిగి నొప్పి వస్తుంది. కొంతమందికి కాలు వాస్తుంది, వాసి లోపల నీరు కూడా చేరుతుంది. కొంతమందికి ఒక్క కాలు బాధ పెడుతుంది, కొంతమందికి రెండు కాళ్ళు బాధ పెడుతుంది. నడిచేటప్పుడు కిర్రు కిర్రు శబ్దం వస్తుంది. ఇంకొంతమందికి కటకట కటకట అని శబ్దం వస్తుంది. మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా ఈ మోకాళ్ళ నొప్పులతో నరక యాతన. గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు వాడే ఇండియన్ టాయిలెట్స్ వాడతారు. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు కూర్చునేటప్పుడు అక్కడ చాలా ఇబ్బంది పడతారు. పట్టణాల్లో అంటే వెస్ట్రన్ కమోడ్స్ ఉంటాయి, పర్వాలేదు. ఈ మోకాళ్ళ నొప్పులు గతంలో ఎప్పుడైనా చిన్నతనంలో ఆటలాడేటప్పుడు మోకాలుకి దెబ్బ తగిలినా, అట్లాగే రైతులు వ్యవసాయదారులకి ఏదైనా ఒక జంతువు, ఒక ఆవో గేదో కాలు తగలటమో, లేదా ఏదైనా గడ్డపారో పలుగో ఏదో తగిలినప్పుడు పాత దెబ్బ అది పదిహేను ఇరవై ఏళ్ల తర్వాత బయటపడి కాలు నొప్పి వస్తుంది. ఈ మోకాళ్ళ నొప్పుల వల్ల రాత్రిపూట నిద్ర పట్టదు, నరకయాతన. సరే ట్యాబ్లెట్లు వాడదామా అంటే నొప్పి ట్యాబ్లెట్లు వాడితే మూత్రపిండాలు పాడైపోతాయి. ఏదో నాలుగు రోజులు ఐదు రోజులు నొప్పి మాత్రలు వాడచ్చు, కానీ రోజు నొప్పి మాత్రలు వాడితే మోకాళ్ళ నొప్పుల సంగతి ఎట్టున్నా, మోకాళ్ళ నొప్పులు తగ్గినా ఇక కిడ్నీలు మాత్రం, మూత్రపిండాలు మాత్రం పాడైపోతాయి. అందువల్ల ఆ భయం ఉన్నది. కనుక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో డాక్టర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఎక్స్రే అంటారు, ఎంఆర్ఐ పరీక్ష అంటారు. అన్నీ అయిపోయిన తర్వాత మా దగ్గర ఒక ఇంజక్షన్ వేస్తాం లోపలికి అంటారు మోకాళ్ళు. ఆ మోకాల్లోకి ఇంజక్షన్ వేస్తే అది ఎంతో ఒక నెల రోజులు పనిచేస్తుంది, తాత్కాలికం, శాశ్వతం కాదు. తర్వాత ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి స్థూలకాయము భారీకాయము ఉన్న వారికి వచ్చే అవకాశం ఎక్కువ.
తొంభై కేజీలు వంద కేజీలు ఉన్నప్పుడు మోకాళ్ళ నొప్పులు రావటం అనేది చాలా సహజ సిద్ధం. ఇంకోటి ఏంటంటే మనం గమనించింది, రోజు ఆర్ఓ ప్లాంట్ వాటర్ తాగే వాళ్ళకు కూడా కాల్షియం లోపం వల్ల, విటమిన్ డి లోపం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మినరల్ ప్లాంటు, ఆర్ఓ ప్లాంటు మంచినీళ్ళు తాగాలంటే దాంట్లో టీడీఎస్ అని ఉంటుంది. టీడీఎస్ ఎనభై నుంచి నూట ఎనభై మధ్యలో ఉండేలా చూసుకోవాలి. ఇవాళ ఆర్ఓ ప్లాంటు నీళ్ళ కంటే కూడా ఆల్కలైన్ వాటర్ తాగే వారికి మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం తక్కువ. ఇప్పుడే అలవాటు పడుతున్నారు ఆల్కలైన్ వాటర్. పట్టణాల్లో చాలామంది వాళ్ళ ఇంట్లో కిచెన్లో ఆర్ఓ బదులుగా ఆల్కలైన్ వాటర్ వాడటం వల్ల కొంత మోకాళ్ళ నొప్పులు నియంత్రణలోకి వస్తున్నాయి. విటమిన్ డి లోపం అనేది చాలా సహజ సిద్ధం. కాల్షియము, విటమిన్ డి, మెగ్నీషియం లోపం వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇవి స్త్రీలలో నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారికి మనం చూస్తుంటాం. ఎందుకంటే స్త్రీ హార్మోన్లు, ఈస్ట్రోజన్లు, ప్రొజెస్ట్రోన్ అనే హార్మోన్లు ఉత్పత్తి తగ్గటం వల్ల ఎముక పెళుసుదనం వస్తుంది. ఎముక పెళుసుదనం వల్ల కాల్షియము, ఫాస్ఫరస్ లోపం వల్ల మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో రకరకాల ప్రకటనలు వస్తున్నాయి. పిఆర్పి చికిత్సలు అంటే మన రక్తము నుంచి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది తయారు చేసి మోకాల్లోకి ఎక్కిస్తున్నారు. అది తాత్కాలిక ప్రయోజనమే, శాశ్వత ప్రయోజనం కాదు. ఇక లేదు ఎళ్ళగానే నొప్పి అనగానే మోకాల మార్పిడి చికిత్స చేయాలని సలహా ఇస్తున్నారు. ఇదా ఖరీదైన చికిత్స. మోకాలు మార్పిడి చికిత్స చేయించుకున్నా నూటికి నూరు రూపాయలు నొప్పి తగ్గుతుందా అంటే మళ్ళీ వస్తున్నాయి నొప్పులు. ఇది ఆరోగ్యశ్రీ పథకం కింద ఈ మోకాలు మార్పిడి చికిత్సలా అందుబాటులో లేవు. పేదవాడికి, మధ్యతరగతి వాడికి మోకాలు మార్పిడి చికిత్స అంటే తలకు మించిన భారం. అటువంటి సమయంలో అసలు ఈ నొప్పి ట్యాబ్లెట్లు వాడకుండా మనం ప్రకృతి పరంగా వృక్ష సంపద నుంచి తయారు చేసిన మనకు కొన్ని చిట్కాలు అందుబాటులోకి వచ్చాయి. దాంట్లో మొట్టమొదటిది మహాబీర విత్తనాలు. ఈ మహాబీర సీడ్స్ ఈ వన తులసే. వీటిని రాత్రిపూట ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూను గింజలు వేసి నానబెట్టి ఉదయాన్నే గింజలు నీళ్లు కలిపి తాగితే ఇవి మూడు నెలల్లో మనకు గుణం కనపడుతుంది. అయినా కూడా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు లేదు జీవితకాలం వాడినా కూడా నష్టం లేదు. ఈ మహాబీర విత్తనాలు చాలా సురక్షితమైనవి, ఎటువంటి అనర్థాలకు దారితీయదు. ఇప్పటికే చాలామంది మహాబీర విత్తనాలు వాడి ఎంతో సంతోషంగా ఆనందంగా మోకాళ్ళ నొప్పుల నుంచి విముక్తి పొందారు. దీంతోపాటు ప్రకృతి ప్రసాదించిన వృక్ష సంపద నుంచి తయారు చేసిన ట్యాబ్లెట్లు అందుబాటులోకి వచ్చినాయి. లీ హెల్త్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేశారు. దీని పేరు స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు. స్మూత్ అంటే ఏంటి? చక్కగా, వాక్ అంటే నడవటం. ఈ ట్యాబ్లెట్లు వాడిన తర్వాత హాయిగా నడుస్తారు కనుక దీని పేరే స్మూత్ వాక్ అని పెట్టారు. ఉదయం టిఫిన్ తర్వాత ఒకటి, రాత్రి భోంచేసిన తర్వాత మూడు నెలల పాటు ఇది వాడితే ఇక మోకాళ్ళ నొప్పులని ఉండవు. అయితే మహాబీర విత్తనాలు తప్పనిసరి సుమా, దాంతోపాటు ఇది కూడా వాడాలి. ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లతో పాటు తాత్కాలిక ఉపశమనం. అమ్మో మూడు నెలలు వాడమన్నారు కదా, ఈ లోపల మాకు నొప్పి ఉంటుంది కదా, తాత్కాలిక ఉపశమనం ఏమన్నా ఉందంటే ఇదే పేరుతో స్మూత్ వాక్ అనే పేరుతో ఆయింట్మెంట్ తయారు చేశారు. ఇది కూడా మూలికల నుంచి తయారు చేసిన ఆయింట్మెంట్. దాన్ని మోకాళ్ళ మీద రోజుకు మూడు నాలుగు సార్లు రాసుకుంటే చక్కటి ఉపశమనం లభిస్తుంది. కనుక ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ప్రకృతి ప్రసాదించిన స్మూత్ వాక్ ట్యాబ్లెట్లు, స్మూత్ వాక్ ఆయింట్మెంట్ వినియోగించి అనేక మంది ఈ మోకాళ్ళ నొప్పులకు శాశ్వత పరిష్కారాన్ని పొందారు. ఇంకా కొంతమంది అయితే రేపో ఎల్లుండో మోకాలు మార్పిడి చికిత్సకి వెళదాం అనుకుని ఈ మోకాలుకి చిట్కాలు తెలిసి ఇవి వాడి ఆపరేషన్ లేకుండానే చక్కటి ఉపశమనం పొందటం అనేది విశేషం. ఇవి మనకి ఎక్కడ లభిస్తాయి మార్కెట్లో అంటే అమెజాన్లో ఆర్డర్ పెట్టచ్చు, లేదా Lee health domain dot com అనే వెబ్సైట్లో పొందొచ్చు, లేదా ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్లో ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్, ఆయింట్మెంట్ రెండు కూడా మీరు ఆర్డర్ చేసి కొరియర్ ద్వారా, పోస్ట్ ద్వారా పొందొచ్చు. Double seven zero two one double two five double nine, ఏడు ఏడు సున్నా రెండు ఒకటి రెండు రెండు ఐదు తొమ్మిది తొమ్మిది. ఇంకో నంబర్ కూడా ఇస్తాను, nine five zero two eight nine seven three seven four, తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగు. కనుక మీరు మోకాలు నొప్పితో బాధపడుతూ నిద్రలేని రాత్రులు గడుపుతూ దేవుడా ఏం చేయాలి, డాక్టర్ దగ్గరికి వెళ్తేనేమో మోకాలు మార్పిడి అంటున్నాడు, పిఆర్పి అంటున్నాడు, ట్యాబ్లెట్ వేసుకుందామంటేనేమో కిడ్నీలు మూత్రపిండాలు పాడైపోతాయనే భయం. అటువంటి సమయంలో దేవుడిచ్చిన వరం, ప్రకృతి ప్రసాదించిన వైద్యం, మహాబీర విత్తనాలు, smooth walk tablet, smooth walk ointment వాడి వేలాది మంది ఉపశమనం పొందారు.
సో వ్యూవర్స్ చూశారు కదా, ఈ మహావీర విత్తనాలు అనేది చాలా మంచిదనమాట. సో దీంతో పాటు మన ఈ స్మూత్ వర్క్ కూడా వాడండి, చాలా మంచిది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. And one more thing viewers, మనకి స్మూత్ స్మూత్ వాక్ ఆయింట్మెంట్ అన్నది కూడా ఉందన్నమాట. ఇది కూడా వాడితే చాలా మంచి ప్రయోజనం ఉంది, మంచి ఉపశమనం అని కూడా డాక్టర్ గారు చెప్పారు. అండ్ ఇది ఎలా ఎలా వాడాలో కూడా చెప్పారు కదా, మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వాడితే చాలు. సో ఇది వాడి మంచిగా ప్రయోజనం పొందండి. సో మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V.